అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ జరుగుతోంది. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక, అలాగే ఇటు ఉభయ గోదావరి జిల్లాలు పట్టభద్రుల ఎమ్మెల్సీ, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రులు, మొత్తం 3 ఎమ్మెల్సీ స్థానాలు. ఇందులో ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీలో దాదాపుగా కూటమి అభ్యర్థి ఓడిపోయినట్టే. అక్కడ పిఆర్టీయు అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు గెలుపు అధికారికమే, కాసేపట్లో అఫీషియల్గా ప్రకటించబోతున్నారు. ఇప్పటి వరకు మనకు వచ్చిన సమాచారం అయితే ఆయనకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఏదైతే 10,000కు పైగా మెజారిటీ రావాల్సి ఉందో, ఈ తొలి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత కలిపితే ఆయనకు వచ్చినట్టుగా అఫీషియల్గా డిక్లేర్ చేయాల్సి ఉంది. సో దాదాపుగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలో కూటమి పోయినట్టే. ఇక అత్యంత ఉత్కంఠగా హోరాహోరీగా జరుగుతుంది అనుకున్న కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా గారికి భారీ మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. నిజానికి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో ఎన్నిక హోరాహోరీగా జరుగుతోంది. ఇక్కడ పీడిఎఫ్ కూడా స్ట్రాంగ్గా ఉంది అనుకున్నాము, కానీ ఇక్కడ ఏకపక్షంగా జరుగుతుందన్నమాట. దాదాపుగా ఇప్పటికి ఆయనకు ఎన్ని రౌండ్లు ముగిశాయంటే 3 రౌండ్లు ముగిసేసరికి ఆలపాటి రాజా గారికి 30,065 మెజారిటీ వచ్చిందండి. 3 రౌండ్లు ముగిసేసరికి 30,065 ఓట్లు మెజారిటీ వచ్చింది. సో ఓవరాల్గా మొత్తం మీద అన్ని రౌండ్లు ముగిసేసరికి ఈయనకు సుమారుగా మినిమం తక్కువలో తక్కువ 75,000 నుంచి 90,000 మెజారిటీ రావచ్చు అని ఒక అంచనా అన్నమాట ఆలపాటి రాజా గారికి. మొదటి రౌండ్లోనే ఆయనకు దాదాపుగా ఆలపాటి రాజా గారికి మొదటి రౌండ్లో 10,000 ఓట్ల మెజారిటీ వస్తే, రెండో రౌండ్లో 11,000 వరకు మెజారిటీ వస్తే, మూడో రౌండ్లో సుమారుగా 9,000 వచ్చిందనమాట. ఇట్లా 3 రౌండ్లో కలిపి 30,000కు పైగా మెజారిటీ. ఇక ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా అఫీషియల్గా ఫస్ట్ రౌండ్ కూడా పూర్తి అవ్వలేదు. ఎందుకంటే అక్కడ బ్యాలెట్ అలాగే చెల్లని ఓట్లు ఎక్కువ ఉండడం, ఆ చెల్లని ఓట్లన్నీ వేరు చేసిన తర్వాత కౌంటింగ్ స్టార్ట్ చేయడం, అదంతా కూడా బ్యాలెట్లు కట్టలు కట్టడం, ఇవన్నీ అయ్యేసరికి లేట్ అయింది. సో ఇప్పుడు ఆ కౌంటింగ్ మొదలుపెట్టారు. దాదాపుగా ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ స్టార్ట్ చేసి ఒక గంట అయిందంట. మేబీ ఒక అరగంటలో ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. అది లీక్ కూడా ప్రస్తుతానికి ఏమీ లేదు, ఏమవుతుంది. ఇక ఉత్తరాంధ్రలో చూసుకుంటే దాదాపుగా 11 గంటల పాటు ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్ జరిగింది. ఈ కౌంటింగ్లో కూటమి సపోర్ట్ చేసిన రఘువర్మ గారు ఆయన ఓడిపోయారు. పిఆర్టీయు అభ్యర్థిగా పోటీలో నిలిచిన గాదె శ్రీనివాసులు నాయుడు ఆయన గెలిచారనమాట. దీనిలో <clears throat> మొత్తం 10 మంది బరిలో ఉంటే 3 ప్రాధాన్యత ఓట్లు లెక్కబెట్టారనమాట. దీనిలో 20,783 ఓట్లు పోలవగా 19,813 ఓట్లు చెల్లుతాయని అవి మాత్రమే కౌంట్ చేశారు. దీనిలో 1000కి పైగా ఓట్లు చెల్లని ఓట్లుగా మిగిలిపోయాయి. సో ఇక్కడ గెలవాలి అంటే 10,000కు పైగా మెజారిటీ రావాలి. 10,068 ఓట్లు మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళు గెలిచినట్టు. అందుకు తొలి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికి 10,000 మెజారిటీ రాల. తొలి ప్రాధాన్యత ఓట్లలో గాది శ్రీనివాసులు నాయుడు గారికి 370కి పైగా మెజారిటీ వచ్చింది. దాంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించారు. రెండో ప్రాధాన్యత ఓట్లలో ఆయనకు కావాల్సిన పూర్తి మెజారిటీ రావడంతో ఇంకా ఆయన్ను విజేతగా ప్రకటించారు. కాదు, మూడో ప్రాధాన్యత ఓట్లతో కలిపి ఆయనకు కావాల్సింది మెజారిటీ రావడంతో ప్రకటించారనమాట. సో ఇది ప్రస్తుతానికి ఉన్నది. ఇక ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అయితే మాత్రం 2,18,000 ఓట్లు పోలయ్యాయి. మేబీ 8 రౌండ్లు లెక్కింపు ఉంది. ఈ 8 రౌండ్లు కూడా పూర్తయ్యేసరికి మార్నింగ్ అవ్వచ్చు. నైట్ 10:30 11 ఆ టైంకి ఫస్ట్ రౌండ్ రిపోర్ట్ వస్తుంది. ఇంకా నైట్ మళ్ళీ నేను ఇంకా అప్డేట్ అవ్వను, రేపు మార్నింగే చూద్దాం. రేపు మార్నింగ్ మనం న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చేసుకునేసరికి మేబీ మ్యాక్సిమం ఒక క్లారిటీ రావచ్చు అనమాట. సో ఇక్కడ ఓవరాల్గా మనం చెప్పుకునేది ఏంటంటే ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ పోయింది కూటమికి. ఈ కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అయితే ఉత్తరాంధ్ర పోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అక్కడ ప్యూర్లీ ఏపీటీఎఫ్ అభ్యర్థిగా ఉన్న రఘువర్మ గారు కూటమి సపోర్ట్ చేసింది. పిఆర్టీయూ నుంచి పోటీ చేసిన గాది శ్రీనివాసులు నాయుడు గారికి ఇతర పార్టీలు సపోర్ట్ చేశాయి. దాంతో కూటమి సపోర్ట్ చేసిన రఘువర్మ గారు సిట్టింగ్ ఎమ్మెల్సీ, మరి ఆయన మీద ఎంత వ్యతిరేకత ఉందో, ఏం జరిగింది, అసలు ఎందుకు ఓడిపోయారు అనేది రేపు ఒకసారి డీటెయిల్డ్గా వీడియోలు చేస్తాను. సో ఇది ఎమ్మెల్సీలకు సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్ అన్నమాట. సో వీడియో చివర మీకు అందరికీ ఒక సూచన, ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని కొంతమంది టార్గెట్ చేసి పర్టికులర్గా పని గట్టుకొని మన ఛానల్ మీద వీడియోస్ చేస్తున్నారండి. అవేమి మీరు పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి వ్యూస్ లేవు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మన ఛానలే ట్రెండింగ్లో ఉంది, టాప్లో ఉంది. కాబట్టి పనిగట్టుకొని కొంతమంది మన ఛానల్ని టార్గెట్ చేసి వ్యూస్ కోసం మన ఛానల్ అంటే వాళ్ళు ట్యాగ్స్లో, కీవర్డ్స్లో మన ఛానల్ పేరు ఇచ్చినా, లేదా వాళ్ళ హెడ్డింగ్లో మన ఛానల్ పేరు ఇచ్చినా, లేదా నా పేరు ఇచ్చినా, నా కౌంటర్ ఇచ్చినా, నా ఫోటో పెట్టినా వాళ్ళకి కొంచెం వ్యూస్ వస్తాయన్నమాట. అది అందుకు కక్కుర్తితో వాళ్ళు చేస్తున్నారు, అంతే తప్ప అందులో సబ్జెక్టు కంటెంట్ ఏమీ ఉండదు. కాబట్టి అవి ఏమి మీరు పట్టించుకోవద్దు, నేను పట్టించుకోను, మీరు పట్టించుకోవద్దు. అంటే నాకు సాయంత్రం నుంచి ఇంకా లింకులు పెట్టి అన్న ఇదేంటి ఇదేంటి అని నన్ను అడుగుతున్నారు. ఆయనకి నాకు సంబంధం లేదు, ఆయనకి నాకు అసలు ఏమీ జరగలేదు, ఆయన ఏదో వ్యూస్ కోసం చేసుకుంటున్నాడు, వదిలేయండి. Thank you.